Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 4వ తేదీ 8వ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి టమోటా దిగుమతి చూసుకుంటే, ఇక మార్కెట్ మొత్తం టోటల్ అన్ని మండీలు కలిపి చూసుకున్నా కూడా కొన్ని మండీలు దిగుమతి నిన్నలాగా వచ్చిన కొన్ని మండీలకి అయితే దిగుమతి అయితే తగ్గడం జరిగింది. ఆల్మోస్ట్ ఏ మండికి కూడా దిగుమతి అయితే పెరగలేదు. అన్ని మండీలకి నిన్నలాగా వచ్చింది, కొన్ని మండీలకి తగ్గింది. నిన్నటికంటే పోల్చుకుంటే ఒక 20% వరకు అయితే దిగుమతి, మదనపల్లి మార్కెట్ దిగుమతి అయితే 20% వరకు అయితే తగ్గడం జరిగింది. ఇక కలికిరి ధరలు చూసుకుంటే ఈ పొడికాయలు, ఈ థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. అలాగే సెకండ్ క్వాలిటీ మీడియాలు, క్లాసులు ఇవన్నీ యావరేజ్గా అన్నీ చూసుకుంటే ఒక మంచి క్వాలిటీలు అన్నీ 150 రూపాయల నుంచి 300 వరకు అయితే యావరేజ్గా ఎక్కువ ఐటాలు పలుకుతున్నాయి. ఇప్పుడు వరకు అయితే కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 350 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇంకా ఇప్పుడు వరకు అయితే 40% మాత్రమే మార్కెట్ యాక్షన్ పూర్తయింది. ఇంకా 60% వరకు ఉంది, చూద్దాం. అలాగే నెక్స్ట్ వీడియోలు కూడా అనంతపురం కలికిరి యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు వరకు అయితే కలికిరిలో 150 రూపాయల నుంచి 300 లోపల అయితే ధరలు పలుకుతున్నాయి. ఒక మీడియాలు, సెకండ్ క్వాలిటీ, నెంబర్ 1 ఐటెలు ఇవన్నీ టాప్ రేట్ అయితే 350 రూపాయలు ఒక ఐటెం అయితే పడడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.